అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసం ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. తులారాశి వారు చేపట్టే పనుల్లో శుభ ఫలితాలను ఏర్పరచుకుంటారు. అవసరానికి తగిన సహాయం చేసేవారు ఏర్పడడం, సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన, వ్యాపారంలో మంచి లాభాలు ఏర్పడడం, శుభవార్తలను వింటారు. ముఖ్యమైన కొనుగోలును చేస్తారు. ఆర్థిక అనుకూల ఫలితాలు ఏర్పడడం, మిత్రబలం పెరుగుతుంది. ఒక వార్త మానసిక శక్తిని పెంచుతుంది. పెద్దల సహకారం పూర్తిగా ఏర్పడుతుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతతను ఏర్పరచుకుంటారు. కలహాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా అభివృద్ధికై చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థికంగా శుభ ఫలితాలు ఏర్పడడం. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. చంచల స్వభావాన్ని రానియవద్దు. అధికారులతో కాస్త జాగ్రత్త వహించాలి. శ్రమ తగ్గుతుంది. ఒక వ్యవహారంలో అనుకున్నది ఏర్పడుతుంది. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కీలక విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకోవాలి. సమయాన్ని అభివృద్ధికై వినియోగిస్తారు. శుభ ఫలితాలను ఏర్పరచుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది. మనోబలం పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు. ఆత్మవిశ్వాసం సడలకుండా జాగ్రత్త వహిస్తారు. చేపట్టిన పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. అదేవిధంగా నిర్ణయాలు అనుకూలంగా ఏర్పడిన చేపట్టిన పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. గ్రహబలం అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనిలో మనోబలంతో ముందుకు పోతారు. తోటివారితో నిర్ణయాలను తీసుకుంటారు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనీయవద్దు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఆత్మీయుల సహకారం ఏర్పడుతుంది. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే ఆస్కారం ఉంది. కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. శుభకాలమనే చెప్పవచ్చు.
సత్కార్యాల కోసం సమయాన్ని వినియోగిస్తారు. గొప్ప ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందాన్ని ఏర్పరచుకుంటారు. అదేవిధంగా ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క అభిష్టాలు నెరవేరును. ఆనందంగా పనిచేస్తారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాలలో ముక్కుసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది. చేపట్టే పనుల్లో అలసట పెరగకుండా చూసుకోవాలి. చంచల బుద్ధి వలన ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. సందర్భాలలో పెద్దలు చెప్పే అనుభవ సూత్రాలు అమృత గుళికల్లా పనిచేస్తాయి. మనోవిచారం కలిగించే సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. తలపెట్టిన కార్యక్రమాలలో ఎదురైనటువంటి సమస్యలను అధిగమిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు తొలగును. ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. అదేవిధంగా చెడు తలంపులు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైనటువంటి బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయటం చాలా మంచిది. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలలో కొంత శ్రద్ధ వహిస్తారు. చేపట్టిన పనుల్లో అవరోధాలు తొలగును. భాగస్వామితో వివాదాలు తొలగును. వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. అదేవిధంగా అభివృద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందున విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. ఆశించినటువంటి లాభాలను అందుకుంటారు. అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరుగును. గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. తులారాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.